నమస్తే బాబాయ్, మీ పేరు?
సాంబశివరావు కొలుసు.
సాంబశివరావు. మీరు కొత్తగూడెం ఇక్కడేనా?
ఇదే మా ఊరు.
మీదే మీ ఊరు. ఇప్పుడు ఎన్నో ఎన్నికలు చూసుకుంటూ వస్తున్నారు మీరు. ఈసారి ఎన్నికలు అనేవి చాలా టఫ్గా జరుగుతున్నాయి,
టప్పుగా ఉంటాయిలే, ఉంటాయి.
టఫ్గా ఉన్నాయి. ఈసారి వంశీ గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు, యార్లగడ్డ గారు టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. మునుపు వీళ్ళిద్దరు రివర్స్ ఉండేది.
అరే అంతే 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 అంతే.
ఇప్పుడు ఈసారి మళ్ళీ ఇటు చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు ప్రజలు ఎటువైపు ఉన్నారు మీ ఊరు వరకు అయితే మీకు తెలిసినంత వరకు?
మా ఊరు టోటల్గా మా ఊరు ఉండాలంటే వంశీ గారే.
ఆ, ఆ, ఉమ్,
అసలు మా ఊరికే చిన్న పిల్లోడు కాడి నుంచి పెద్ద పిల్లోడు వరకే మా ఊళ్ళో చాలా పనులు చేశాడు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
మంచితనం ఉంది, మానవత్వం ఉంది. చిన్న పిల్లోడు పలకరించిన పలికే పొజిషన్ ఉంది.
ఉమ్,
మా ఊరు చాలా గౌరవం ఉంది ఆయన అంటే.
ఉమ్,
మాకు చాలా పనులు చేశాడు, మాకు చాలా పనులు చేశాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మా ఊరు వరకు మాకు తెలిసిన వరకు అయితే మా ఊరు చాలా పనులు చేశాడు.
ఉమ్,
మాకు ఆయన లేకపోతే ఇప్పుడు మాకు పంటలు లేవు.
ఆ.
వంశీ గారు లేకపోతే మాకు పంటలు లేవు.
ఎందుకని పెద్దాయన?
ఆయన మోటార్లు ఇచ్చి ఎప్పటికప్పుడు మమ్మల్ని ఆలోచించుకుంటా, ఆయన మీకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, మీకు నీళ్ళు అంతున్నాయా అంత లేదా అని చూసుకుంటా మమ్మల్ని కనిపెట్టుకుని ఆయన నడుస్తున్నాడు ఇక్కడ.
ఉమ్, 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 ఉమ్,
అది మొన్న 2 నెలలు అవుద్ది వాటర్ ట్యాంకు, వాటర్ ప్లాంట్ ఇచ్చి వాళ్ళ అమ్మ నాన్నగారు పేరు మీద ఇచ్చాడు.
ఉమ్, ఉమ్. వాటర్ ప్లాంట్ పెట్టాడు. ట్రస్ట్ పేరు మీద పెట్టాడా? ఇప్పుడు ప్రభుత్వం తరపున కాకుండా ఈయన సొంత నిధులతో పెట్టాడా?
సొంత నిధులే సొంత నిధులే, సొంత నిధులతో అది పెట్టాడు.
ఆ, ఉమ్, ఉమ్,
మాకు కావాల్సినప్పుడల్లా ఏ పనికైనా పిలిస్తే పలుకుతున్నాడు.
ఉమ్.
అది
ఓకే. అంటే మీకైతే అందుబాటులో ఉంటున్నాడు.
బాగా మా ఊరికి మాత్రం బాగా అందుబాటులో ఉంటున్నాడు.
ఉమ్,
ఒక ఊరి సంగతి మాకెందుకు, టోటల్గా చెప్పాలంటే రైలు కట్ట అవతలకి ఆయనే మనిషి.
ఉమ్, ఆ, ఉమ్,
ఎందుకంటే అదంతా అప్లాండ్ ఏరియా,
ఆ, ఉమ్.
వర్షాధారం మీద బతుకుద్ది.
వర్షాధారం మీద పడుతుంది వేరే. ఆ,
ఇప్పుడు ఇక్కడ మాకు మోటార్లు ఇచ్చాడు, 8 9 9 ఇచ్చాడులే, మేమే చేసుకొచ్చేది.
ఉమ్, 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 ఉమ్,
9 ఇచ్చాడు. అయ్యి బీబీగూడెం, మర్లపాలెం, అటు గన్నవరం దగ్గరికి టోటల్గా ఇయ్యే నీళ్లు ఇక్కడ.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
అక్కడ గొల్లపల్లికి ఇచ్చాడు. గొల్లపల్లికి అటు కొండపాలూరు వరకు వెళ్తాయి నీళ్లు.
ఆ.
ఆ నీళ్ళ ఆధారం మీదే వాళ్ళ ఆయన దేవుడు అనుకుంటాం మేము. అది
ఆయన ఇచ్చిన నీళ్ళ వల్లనే రైతులకు మంచి జరుగుతుందన్నట్టు.
మంచి బాగా కూది కాదు, బాగా జరుగుతుంది ఊళ్ళో పనులు కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మా ఊరు కూడా దాదాపు ఒక 70-80 లక్షలు ఖర్చు పెట్టాడు.
ఆహా,
70-80 లక్షలు ఖర్చు పెట్టి బుడ్డ బుడ్డ సిమెంట్ రోడ్లు శాంక్షన్ లేకపోయినా శాంక్షన్ చేయించి అయినా బాగు చేశాడు పని, అభివృద్ధి పని బాగా చేశాడు.
ఉమ్, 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 ఉమ్.
అది
ఇప్పుడు జగన్ గారు ఒకవైపు, అంటే వంశీ గారు అన్న మాటల్లో జగన్ గారు ఒకవైపు, ఇప్పుడు chandrababu నాయుడు గారు, pawankalyan గారు వీరు ఒకవైపు, ఇప్పుడు మళ్ళీ సొంత చెల్లె షర్మిల గారు ఇంకోవైపు, ఇప్పుడు మూకుమ్మడి దాడి లాగుంది కదా.
ఇంకో పార్టీ
ఇప్పుడు ఆ ప్రభావం ఏమన్నా ఇక్కడ వంశీ గారి పైన పడే అభిప్రాయం ఉందా? అంటే ఇక్కడ
ఇక్కడగా ఉండదు.
ఉమ్,
ఇక్కడగా ఎంతమంది ఉండా ఇప్పుడు మా ఊరు ఏంటంటే వైఎస్ఆర్ పార్టీకి ఎక్కువ, టీడీపీకి తక్కువ అసలు ఆల్రెడీ, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా.
ఉమ్, ఉమ్, హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఈయన మొన్న తప్పుడు కూడా మొన్న నిన్నగాక మొన్న అటు నుంచి ఇటు వచ్చాడు అనే భావంతో కొంచెం తగ్గింది కానీ మాకు బాగా ఎక్కువ ఇక్కడ ఆయనకి.
హ్మ్. హుహు.
ఇక రెండో ఊరు అంటే మనం చెప్పలేము అనుకో, మా ఊరు మాత్రం బాగుంటుంది.
హ్మ్. మీ కొత్తగూడెంలో మాత్రం వంశీ గారిదే ఉంది.
ఆ వంశీ గారికే అది.
హ్మ్.
అన్నం తినేవాడు మాత్రం అటేయుడు, ఎందుకంటే మేము మాకు అన్నం పెట్టేది ఆయన కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు బాగా పనులు చేస్తున్నాడు, సక్కరంగా ఉంది మాకు ఆయనకి బంధుత్వంగా ఉంటున్న అన్నదమ్ములు భావంగా అయిపోయింది మాకు.
ఆ!
ఎమ్మెల్యే గారు అనుకో ఇక్కడికి వచ్చినాక మమ్మల్ని అన్న అంటాడు.
ఆ!
మేము అట్లా సెకండ్ ఇస్తే పిల్లోడికి కూడా పలుకుతాడు.
హ్మ్.
అలాంటి మనిషి అది.
హుహు. అంటే అందరు చిన్న పెద్ద తేడా లేకుండా, పేద ధనిక తేడా ఉండదు.
అస్సలు తేడా ఉండదు.
హ్మ్.
ఇప్పుడు మనం ఏమన్నా మంచి చెడు చేసుకున్నా కానీ కార్డు ఇస్తే వచ్చేస్తాడు.
హ్మ్. ఆ! ఆయన ఏమైనా శుభకార్యాలు ఏదన్నా ఎలాంటియైనా కూడా వస్తాడన్నట్టు.
అలాంటి వాటికి కూడా వస్తాడు.
హ్మ్.
శుభకార్యాలు చేసుకున్నామని కార్డు ఇస్తే వచ్చేస్తాడు,
హ్మ్. హ్మ్. మంచైనా చెడైనా వస్తాడు.
వస్తాడు, అసలు దేనికైనా వస్తాడు.
హ్మ్.
మనం ఎందుకు వెళ్ళాలా వాళ్ళు ఇంటికి అనేది మాత్రం ఉండదు, ఉండదు.
ఉండదు. కులాలయి చూడడు.
వాళ్ళు అవి చూడ్డు అసలు.
హ్మ్.
బాగా మంచిగా ఉంటాడు.
హ్మ్.
అది బాగానే ఉంటుంది నాన్న ఆయన పొజిషన్ అంతా.
బానే ఉంది. హ్మ్.
ఆయన ఏ పార్టీలో ఉండ పార్టీని అట్లా వదిలిపెట్టు, మేము వాళ్ళ పార్టీని లెక్కేసుకుంటున్నాం, మనిషి వ్యక్తిగతం లెక్కేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వ్యక్తిగతం మంచిది, ఆయన ఉండటం మాకు చాలా మెరుగు.
హ్మ్.
అది
అంటే ఇప్పుడు ఆయన పార్టీలతో సంబంధం లేకున్నా ఎలా ఉన్నా గెలుస్తాడు. ఆయనను చూసే ఓటేస్తారు.
ఆయన చూసే ఓటేస్తాం మేము ఇప్పుడు. ఎందుకంటే ఆయన ఈ 4 సంవత్సరాల మెట్టి మాకు పోషించేదే ఆయన.
హ్మ్. ఆ!
మా యంత్రం మేము పోషించాలి. ఇప్పుడు మోటార్లు మేము కట్టాలంటే లక్షల మీద కట్టాలి, కరెంటు కానీ ఆ మోటార్లు తెత్తానికి కానీ ఇటుకని ఇటుకి.
హ్మ్. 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 హ్మ్.
ఆయనే భరాయిస్తున్నాడు, పాప పుణ్యం ఆయనే భరాయిస్తున్నాడు, భరాయిస్తున్నాడు.
హ్మ్.
మేము సక్రంగా చేను దగ్గరికి వచ్చి నీళ్ళు పెట్టుకుంటున్నాం, పండించుకుంటున్నాం, అదంతా బాగానే ఉంది.
హ్మ్. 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 ఇప్పుడు వంశీ గారు ఏమన్నా రౌడీ రాజకీయాలు చేశాడా?
అసలు అది కూడా మాకు చేయలే అసలు, మాకు రౌడీ రాజకీయం తెలియదు, అది కాదు, అది కూడా కాదు అసలు.
హ్మ్. హ్మ్.
మనిషి మా ఊరు మాత్రం మా ఊరు సక్రంగా ఉంది కాబట్టి మేము పిల్లోడు వెళ్ళి పలకరించినా కానీ ఏంటన్నా అంటాడు.
హ్మ్.
అక్కడ ఆఫీస్కి వెళ్ళినా అంత చక్కగా ఉంటాడు మా ఊరోళ్ళతో, సక్రంగా పనులు చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చాలు అది మాకు అంతకన్నా ఇక మంచి ఏం కావాలి మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు యార్లగడ్డ గారు
హ్మ్.
మరి ఎక్కడో ఉంటాడు, ఒకవేళ బహుశా ఓటేస్తాము మనం, కాదంటలే.
హ్మ్.
మనం పోయాడని నెక్స్ట్ ఎలక్షన్ పోయాడని వేస్తారు, కొంతమంది సార్లు గుర్తే వేస్తారు.
హ్మ్. హ్మ్.
అది లెక్క ఉంటాడు.
ఉండడుగా.
హ్మ్.
దాన్ని కనిపెట్టుకుని కాకపోతే వేసే ఊపిలో ఉండగానే అప్పుడు మనసు ఒప్పదు ఆయనకి.
హ్మ్. హ్మ్.
మాకు మటుకు వంశీ గారికే పడతాయి మా ఊరు, ఎక్కువ శాతం పడతాయి అసలు.
హ్మ్. హ్మ్.
సక్కరంగా ఉంటుంది.
హ్మ్. 3 సార్లైనా చూడరు. ఇంకా ఇంకా
3 సార్లు కాదు 10 సార్లు అవునాయి.
హ్మ్.
మంచి చేసేవాళ్ళు వదులుకుంది 10 సార్లు అయితే మనకేంటండి?
హ్మ్.
ఇప్పుడు ఎంతమంది చెప్పుకుంటున్నారు ఇప్పుడు జగన్ గారిని? జగన్ గారిని ఏంటంటే జగన్ గారు 10 ఎకరాలు రైతోడే లెక్కేయడు.
హ్మ్. హ్మ్.
4 ఎకరాల లెక్క నుంచి అసలు ఏమి లేని రోజు జగన్ గారిని లెక్కేస్తారు.
హ్మ్.
దేనికి లెక్కేస్తారు?
హ్మ్.
ఇవాళ శుభ్రంగా బతుకుతున్నామురా ఆయన గురించి.
హ్మ్.
డ్వాక్రా గ్రూపులు కానీ, 18 సంవత్సరాల వాళ్ళకి కానీ, రైతు రుణమాఫీ కానీ, సక్రంగా పింఛని కానీ ఇలాంటి పనులు చేస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన కూడా గొప్పగా మెచ్చుకుంటారు.
హ్మ్.
ఈయన అది మాకు ఇవాళ వంశీ గారు ఉన్నాడు, ఇవాళ మాకేం జరగతలేదంటే 10,000 బారేస్తాడు
హ్మ్. హ్మ్.
ఎవడు వెళ్ళినా.
హ్మ్.
లేదు ఏదన్నా వికలాంగా ఉన్నాడు అనుకో, వచ్చినప్పుడు 4 వేలు ఇచ్చి వెళ్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మలాంటి వాళ్ళు లెగలేని వాళ్ళు ఇప్పుడు ఏదన్నా అది అవసరార్థంగా అది జబ్బు చేసిందనుకో, వెళ్తే పెద్ద హాస్పిటల్ చేరుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేర్చి ఎంతో కొంత డబ్బులు ఇస్తాడు.
హ్మ్.
అంత జాలి గుణం ఉంది ఆయనకి. మాలో ఒకవేళ రౌడీజం ఉంటే ఉందాం, మేము కాదంటే మాకు మాత్రం లేదు.
హ్మ్. హ్మ్.
అది ఎక్కడైతే లేదు, ఇక్కడంతా అన్నదమ్ముల్లాగా ఉంటామండి ఆయన మేము.
ఎక్కడైతే లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది
హ్మ్. ఇప్పుడు జగన్ గారి గురించి మీ అభిప్రాయం ఎట్లుంది పెద్దాయన? ఆయన పరిపాలన గురించి.
జగన్ అప్పుడు మాకు తెలిసిన వాళ్ళకైతే బాగానే ఉంటుంది.
హ్మ్.
తెలియని వాళ్ళు ఏంటంటే అమ్మ పూకు ఆడిదే ఉందలే అంటారు, చాలామంది అంటారు ఆ మాట కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తెలిసిన వాళ్ళకి చెప్పాను ఇప్పుడు నేను.
హ్మ్.
ఇప్పుడు 4 ఎకరాల రైతు కానీ కింద జగన్ గారు బాగా పనిచేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు 10 ఎకరాల వాళ్ళు రైతు ఏం చేస్తాడంటే, అమ్మని అమ్మని ఇవాళ మన వడ్డీ ఆపాడారా, ఈ మొన్న కొడుకు వడ్డీ ఆపాడారా అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాకోకుండా ఆయన చేసే పని కూడా సక్రంగా ఉంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా జగన్ గారికి?
జగన్ గారిని నిన్న పొద్దున నేను మీటింగ్కి వెళ్ళాను. నేను
హ్మ్.
బెంగళూరు
ఆ! ఆ! దెందులూరు దగ్గర. ఆ!
దగ్గర మీటింగ్ పెట్టాడుగా, వెళ్ళాను నేను.
ఆ! హ్మ్.
కానీ నేను ఎన్టీ రామారావు గారు వచ్చి పెట్టిన కాడి నుంచి వెళ్తాను మీటింగ్కి, అక్కడి నుంచి వెళ్తాను ఉంటా.
ఆ! ఆ! హ్మ్.
అంత జనం అక్కడ కూడా రాలా.
హ్మ్. ఎక్కడికి?
గుంటూరు దగ్గర పెట్టాడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి, అప్పుడు కూడా రాలే జనం.
ఆ! ఆ!
అంత జనం వచ్చారు నిన్న జగన్ గారికి.
ఏది జగన్ గారి దగ్గర. ఆ!
అస్సలు చెప్పలేనంత జనం వచ్చారు.
మీరెళ్లి చూసారా అంతమందిని? ఆ!
మేము మళ్ళీ అసలు ఆయన మా దగ్గరికి వచ్చాడు.
ఆ!
అన్ని బజార్లు కూడా మొత్తం తిరిగాడు అక్కడ.
హ్మ్. హ్మ్.
మేము వెళ్ళాము.
హ్మ్.
అంత జనం మీటింగులో వచ్చారంటే చాలా వరకు గౌరవం ఉండబట్టేగా, లేకపోతే రాలేరుగా.
హ్మ్. హ్మ్.
సక్రంగా ఉంది. ఆయన కూడా బాగా, ఆయన పాలన కూడా బాగుంది.
హ్మ్.
మా ఊరికి అన్ని రకాలుగా ఇప్పుడు చేసే పరిపాలనలు అన్నీ బాగానే ఉన్నాయండి మా ఊరికి.
హ్మ్.
ఎవడైనా గిట్టనోడు ఇంకో మాట చేస్తే చెప్పడం కానీ మాకు చాలా మెరుగు అది.
హ్మ్. హ్మ్. అందుకోసమని వంశీ గారు వచ్చే అవకాశం ఉంది.
ఆ వంశీ గారు 190% రావాలి, మేము రావాలనే కోరుకుంటాం అసలు.
హ్మ్. హ్మ్.